Breaking news చూస్తున్నాం. సచివాలయం తాకట్టు పెట్టిన చంద్రబాబుకు ఏదైతే మాజీ మంత్రి Kodali Nani కౌంటర్ ఇచ్చారు. తాకట్టు పెట్టకుండా బ్యాంకులు అప్పులు ఎలా ఇస్తాయని ఆయన ప్రశ్నించారు. ప్రజలకు అవసరమైనప్పుడు ప్రభుత్వ ఆస్తులను బ్యాంకులకు తాకట్టు పెట్టడం మామూలే అని ఆయన స్పష్టం చేశారు. సచివాలయాన్ని తాకట్టు పెట్టారని చంద్రబాబు గగ్గోలు పెడుతున్నారని మండిపడ్డారు. ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టకుండానే చంద్రబాబు 2.5 లక్షల కోట్లు అప్పు చేశారా అని ఆయన ప్రశ్నించారు. ప్రత్యేకించి ఏ ఆస్తులు తాకట్టు పెట్టాలో అన్న విషయం రాజ్యాంగంలో ఏమైనా రాశారా అని అన్నారు.
నా లక్ష్యం అని చెప్పాడు. ఆ లక్ష్యం అని చెప్పి ఆయన పార్టీ పెడితే ఆ సామాజిక వర్గం కొన్ని వర్గాలు పవన్ కళ్యాణ్ వెనకాల తిరుగుతున్నారు. తిరుగుతూ ఇప్పుడు ఏం చెబుతాడు, వచ్చి 24 సీట్లు తీసుకుని నేను ఆ 24 సీట్లు తీసుకోవడం ఎక్కువ, నాకు బలం లేదు, మా వాళ్ళు ఎవరు భోజనాలు పెట్టరు, ఎలక్షన్లో పోటీ చేస్తే భోజనాలు పెట్టరా? 20% సామాజిక వర్గం ఉన్నళ్ళు ఏ నియోజకవర్గం తీసుకుంటాడు తీసుకోమని 2 లక్షల మందికి భోజనాలు పెడతారు వాళ్ళు. ఇవన్నీ పిచ్చి మాటలు. చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి వెన్నుపోటుకి బ్రాండ్ అంబాసిడర్లు ఎవరు? ఈ రాష్ట్రంలో వెన్నుపోటు అనగానే ఇద్దరు గుర్తొస్తారు. ఒకడు చంద్రబాబు నాయుడు, రెండు నాదెండ్ల. పవన్ కళ్యాణ్కి అటు ఒకటి ఇటు ఒకటి ఎవడుంటాడు? ఈ పక్కేమో నాదెండ్ల మనోహర్ కూర్చుని ఉంటాడు, ఈ పక్కన చంద్రబాబు నాయుడు కూర్చుని ఉంటాడు. మనం సిద్ధం సభలో చూసాంగా, ఇద్దరు బ్రాండ్ అంబాసిడర్ల వెన్నుపోటుకి ఒకడేమో వెనకాలే తిరుగుతూ ఉంటాడు, ఇంకోటేమో ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి కలిసి వస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరూ కలిసి పవన్ కళ్యాణ్ ఏం చేస్తారు? ఈ రాష్ట్ర ప్రజలకు తెలవదా? ఆయన పార్టీ కేడర్కి తెలవదా? ఆ సామాజిక వర్గానికి తెలవదా? ఈరోజు పవన్ కళ్యాణ్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం చంద్రబాబు దగ్గర నుంచి జన సైనికులకి, ఆయన పార్టీకి మద్దతు ఇచ్చేటువంటి ఓట్ బ్యాంక్కి వాళ్ళకు ఉంది. ఎందుకంటే ఎన్టీ రామారావు లాంటి మహానుభావుడిని వాళ్ళిద్దరూ వెన్నుపోటు పొడిచి అవతల పారేశారు. ఈ పవన్ కళ్యాణ్ ఎంత ఆయనతో పోల్చుకుంటే కాపులకి రాజ్యాధికారం తీసుకొస్తే నా లక్ష్యం అని చెప్పాడు.